చెప్పింది అతను.
హ్మ్. అది మనం అన్వయించుకుంటాం.
ఇండియాలో కాదు, మనం అన్వయించుకుంటున్నాం. ఎవడు
భారీ ఓటములు లేదంటే భారీ విజయాలు వచ్చినప్పుడే ఖచ్చితంగా భారీ విజయం వచ్చినప్పుడు ఎవరు మాట్లాడరు. ఇప్పుడు వీళ్ళు కూడా చేసేది కూటమి మాట్లాడట్లేదు, ఈసీఏ మాట్లాడట్లేదు. ఓటమి పాలైనప్పుడు ఖచ్చితంగా అంటే వాళ్ళు విశ్లేషించుకోవడంలో ఫెయిల్ అవుతారు, లేదంటే ఇది ఒక సాగ్గా కనిపిస్తుంది ఈవీఎం. ప్రతి ఎలక్షన్కి ఇదే జరుగుతుంది. దానికి ఇంకా ఆల్టర్నేటివ్ లేదా?
ఇప్పుడు ఒక ఇంతకు ముందు ఓడినప్పుడు రిగ్గింగ్ చేశారు, దాడులు చేశారు అనేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ మాట అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదొక సాకు ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
సాకు అన్నప్పుడు టోటల్గా ఎలక్షన్ రద్దు చేయాలి, అంత మించి ఇంకేం లే.
హ్మ్. అవును.
ఇదివరకు ఏమేమనేవాళ్ళు, శాంతి పోలీసులతో మెయింటైన్ చేసి దొంగ ఓట్లు వేయించి దొంగ ఓట్లతో గెలిచారనేవాళ్ళు, లేకపోతే రిగ్గింగ్ చేసి గెలిచారనేవాళ్ళు, బూత్ క్యాప్చరింగ్ చేసి గెలిచారనేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
అయ్యే కదా ఇంతకుముందు మాటలు.
అవును.
అప్పుడు మరి దానికి పరిష్కారం ఇదన్నారు.
హ్మ్.
అయ్యేంటి కనబడ్డాయి అక్కడ, దీనికి ఏం కనబడలా.
అవును. అవును. హ్మ్.
ఇది ఊహ, అది వాస్తవం.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేసాం.
హ్మ్.
ఊహకు ప్రత్యామ్నాయంగా వాస్తవంలోకి వెళ్ళొద్దంటే ఎట్లాగా?
దీని మీద ఎవరు స్పందించాలి? కేంద్రమా? ఎన్నికల కమిషన్ ఏమైనా నిర్ణయం తీసుకోవాలా?
ఎన్నికల సంఘం స్పందిస్తానే ఉంది, నిన్న కూడా చెప్పింది.
హ్మ్.
ఎవడైతే అట్లాంటిది ఒక మిడ్ డేనో పత్రిక రాసింది కాబట్టి ఆ పత్రిక మీద పరువు నష్టం వేస్తా ఉంది.
అవును. రాసింది.
ఎట్లాంటి కావాలంటే మన వైరు వీటిలో కూడా రాయొచ్చు, పోయేదే ఉంది.
అదేలెండి. హ్మ్.
వెబ్సైట్లు ఇవన్నీ రాయడానికి మనం కూడా కూర్చుని రాసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈవీఎం ఎట్లా ఇప్పుడు నేను కేతిరెడ్డి చెప్పలా ఎక్కడెక్కడో తేడా వచ్చింది అనేది అట్లాంటి.
హ్మ్. అవును. లెక్కలు చెప్తున్నారు. అవును.